కాకి ఎద్దు స్నేహం, సౌహార్దత మరియు కృషిగాథ. ఒక సుందరమైన గ్రామంలో కాకి మరియు ఎద్దు మంచి స్నేహితులుగా ఉండేవి. ఎప్పుడూ నమ్మకంగా ఉండే ఎద్దు కష్టపడి పనిచేస్తే, కాకి మాత్రం సరదాగా గడుపుతూ జీవించేది. ఈ సొరగాన రహస్యాలు బయటపెట్టే కథలో తోడుగా రండి. ఒకరోజు కాకి ఎద్దు దగ్గరకు వచ్చి ఇలా అన్నది, నీ కష్టం ఎందుకు? కేవలం కొంత గడ్డి కోసం ఎంత కష్టపడుతున్నావు? చూడు, నాకు ఎంత ఆజాదీ ఉంది, ఏమీ కష్టపడను, ఆనందంగా తిరిగి, సాధునే జీవిస్తాను. ఎద్దుకి ప్రలోభించే ప్రయత్నంలో పడింది కాకి. కాకి మాటలు వినిపించినా ఎద్దు తన పనిపై నమ్మకాన్ని కోల్పోలేదు. నా కష్టం వృధా కాదు. రైతు కుటుంబానికి సాయం చేయడం నాకు ఆనందాన్నిస్తుంది. నా కృషి వలన వారిపైన ఆశ కల్పించగలను అని ఎద్దు స్నేహితుడిని బదులిచ్చింది. మిత్రుల మధ్య ఇది పెద్ద తేడా, కాని ఎద్దు తానున్న స్థితిలో సంతోషంగా ఉండడం నుండి నేర్పును పొందడం మనకి పెద్ద శిక్షణ. కష్టం మరియు స్నేహం మనలో నిబద్ధత ఎలా పెంచుతాయో ఈ కథ అనే సత్యాన్ని ప్రతిపాదిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథపై మీరు మీ దృక్కోణాలు, అభిప్రాయాలు పంచండి. మరిన్ని స్ఫూర్తివంతమైన కథల కోసం మా ఛానల్ను అనుసరించండి. ఏకతాటివలతో జీవించడం మరియు కృషితో ముందుకు సాగడం తరచూ గొప్ప విజయం అందించగలవు.